Nandamuri Balakrishna Gopichand Malineni కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఆ సినిమా రిలీజ్ టైంలోనే వారిద్దరూ కలిసి మరో సినిమా చేయాలనుకున్నారు. కానీ ఇద్దరు కమిట్మెంట్స్ వల్ల అది కుదరలేదు. ప్రస్తుతం బాలయ్య అఖండ 2 షూటింగ్తో బిజీగా ఉంటే గోపీచంద్ సన్నీ డియోల్తో జాట్ సినిమాను పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నాడు. అయితే ఇప్పుడు వీరిద్దరి కాంబోకి లైన్ క్లియర్ అవుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఆ సినిమాకు సౌత్ music సెన్సేషన్ Anirudh సంగీతం అందించనున్నట్లు తెలుస్తోంది. దేవరకు మంచి సాంగ్స్ బీజిఎం చూశాక ప్రతి హీరో అభిమానులు తమ హీరో కూడా Anirudh తో సినిమా చేయాలని కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా జైలర్ సినిమా తరువాత Anirudh క్రేజ్ బాగా పెరిగిపోయింది. ఆ సినిమాలో రజనీకాంత్ పాత్రను Anirudh ఎలివేట్ చేసిన విధానం అందరినీ మెప్పించింది. అలాంటిది మాస్ హీరో అయిన బాలయ్యకు Anirudh సంగీతం ఇస్తే అది ఏ రేంజ్ లో ఉంటుందో ఆలోచిస్తేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఈ సినిమాను అగ్ర నిర్మాణ సంస్థ పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్తో రూపొందించే దిశగా ప్రణాళికలు జరుగుతున్నాయి.